హలో ఫ్రెండ్స్, చామదుంపల వేపుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ నేను అర కేజీ చామదుంపల్ని తీసుకున్నాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఈ గిన్నెలోకి చామదుంపల్ని యాడ్ చేస్తున్నాను. 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుని వీటిని లైట్గా బాయిల్ చేసుకుంటానండి. లైట్గా బాయిల్ చేసుకోవడం వల్ల దీనిపైన ఉన్న పొట్టుని ఈజీగా మనం తీసుకోవచ్చండి. ఇలా పొట్టుని తీసుకుని పెద్ద పెద్ద చామదుంపల్ని 2-3 ముక్కలు కట్ చేసుకున్నాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయ్యాక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ తాలింపు గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని కట్ చేసుకుని యాడ్ చేసుకుని వీటిని 1 మినిట్ ఫ్రై చేసుకుంటానండి. 1 మినిట్ తర్వాత half tea spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకుని వీటిని 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటాను. గ్యాస్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని చామదుంపల్ని యాడ్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటానండి. 5 మినిట్స్ కంప్లీట్ అయ్యాక మూత తీసి ఒకసారి చూద్దామండి. పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుని వీటిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటాను. 2 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీరని కట్ చేసుకుని యాడ్ చేసుకుని గ్యాస్ని ఆఫ్ చేసుకుంటాను.